అందరికీ నమస్తే అండి. ఒక బిగ్ బ్రేకింగ్ అనమాట, ఇంపార్టెంట్ బ్రేకింగు. మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద అనర్హత వేటు వేయాలి అని హైకోర్టులో దాఖలైన పిటిషన్ మీద విచారణ చాలా స్పీడ్గా జరుగుతోంది. సాధారణంగా ఎన్నికల కేసుల్లో ఎన్నికలకు సంబంధించి పిటిషన్లు వచ్చినప్పుడు కోర్టులు అంత సీరియస్గా తీసుకోవు. పకడ్బందీగా ఆధారాలు ఉంటే, సరైన వాదనలు ఉంటే అప్పుడు కోర్టులు సీరియస్గా తీసుకుంటాయి. ప్లస్ వాయిదాలు కూడా నెలల తరబడి వాయిదాలు వేస్తారు. కానీ ఈ కేసులో, ఈ పిటిషన్లో హైకోర్టు కూడా చాలా స్పీడ్గా ఉంది, చాలా దూకుడుగా ఉంది, చాలా సీరియస్ తీసుకుంది ఈ వ్యవహారాన్ని. ఎందుకంటే వాళ్ళకు వచ్చిన ఆధారాలు అంత పకడ్బందీగా వచ్చాయంట. ఇప్పుడు వరకు 3 వాయిదాలు పడ్డాయి. సో ఈరోజు వాయిదాలో భాగంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కూడా నోటీసులు ఇచ్చారు. ఇదిగో మీ మీద ఇలా అనర్హత వేటు పడింది, మీరు 142 ఆస్తులు ఎన్నికల అఫిడవిట్లో చూపించలేదు, మీ మీద ఎందుకు అనర్హత వేటు వేయకూడదో మీరు వివరించండి అని చెప్పి, వాదనలు వినిపించండి అని చెప్పి ప్రతివాదిగా చేర్చి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ప్రతివాదిగా చేర్చి నోటీసులు ఇచ్చారు. సో ఆయన అఫిడవిట్ వేయాల్సి ఉంటుంది, కోర్టులో ప్రమాణపత్రం దాఖలు చేయాలి. ఈ వ్యవహారం మీకు మొత్తం తెలిసే ఉంటుంది, నేను గతంలో కూడా చెప్పా. బీసీవై పార్టీ, భారత చైతన్య యువజన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఏం చేశారంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఎన్నికల అఫిడవిట్లో 142 ఆస్తులు ఆయన చూపించలేదు, ఆయన చూపించని ఆస్తులు 142 ఉన్నాయి, అతని పేరిట అతని భార్య పేరిట ఉన్నాయి. సో అతను అఫిడవిట్ తప్పుగా ఇచ్చాడు, కాబట్టి అతని మీద అనర్హత వేటు వేయండి అని ఆ ఆస్తుల వివరాలన్నీ, ఆ 142 ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి విలువ ఎంత, ఎవరి పేరు మీద ఉన్నాయి, సర్వే నెంబర్ ఏంటి, ఫుల్ డీటెయిల్స్. అసలు ఆ కోర్టుకి ఎటువంటి మారు అనుమానాలు రాకుండా, ఇదేదో కావాలని వేసిన పిటిషను, రాజకీయంగా వేసిన పిటిషన్ అనే అనుమానాలు రాకుండా పూర్తి వివరాలు, పూర్తి ఆధారాలు సేకరించి ఒక పకడ్బందీ డాక్యుమెంట్స్తో కోర్టుకి ఏదైతే కావాలో సమర్థవంతమైన వాదనలు వినిపించేలాగా ఒక స్ట్రాంగ్ లాయర్స్ను ఒక ఇద్దరినో ముగ్గురినో పెట్టి పిటిషన్ వేశారు. కోర్టు కూడా విచారణకు స్వీకరించింది. మొదటి వాయిదా వాళ్ళు చూశారు, చూసి దీన్ని విచారణకు స్వీకరించిన తర్వాత ఫస్ట్ అక్కడ టీడీపీ అభ్యర్థిని ఇంప్లీడ్ అవ్వమని చెప్పారు. ఎందుకంటే ఈ కేసు కనుక ఒకవేళ పెద్దిరెడ్డి గారి మీద అనర్హత వేటు పడితే ఇమీడియట్గా అక్కడ ఎమ్మెల్యే అయ్యేది సెకండ్ ప్లేస్లో ఉన్న చల్లాబాబు గారు. కాబట్టి కోర్టు చల్లాబాబు గారికి లాస్ట్ టైంలో లాస్ట్ వాయిదాలో నోటీసులు ఇచ్చింది. సో మీరు ఇంప్లీడ్ అవ్వండి, ఎందుకంటే ఇది మీ నియోజకవర్గానికి సంబంధించిన కేసు, అక్కడ ఎన్నికకు సంబంధించిన కేసు, అక్కడ ఆయన మీద అనర్హత వేటు పడితే మీకే ఆ ఎమ్మెల్యే పోస్ట్ వస్తుంది, కాబట్టి దీనిలో మీ వాదనలు కూడా మీరు వినిపించండి. అసలు పెద్దిరెడ్డి గారి ఆస్తులకు సంబంధించి, అఫిడవిట్కి సంబంధించి మీ దగ్గర ఏం సమాచారం ఉంది, మీరేమనుకుంటున్నారు అనేది మీ వాదనలు వినిపించండి అని చెప్పి హైకోర్టు చల్లాబాబు గారికి ఒక 15 రోజుల కిందట నోటీస్ ఇచ్చారు. ఇచ్చేసి ఈ రోజుకు వాయిదా వేశారు.
సో ఈరోజు వాయిదా 15 రోజులు కాదు, గత వాయిదా ఆగస్టు 5వ తేదీన జరిగింది. ఈ వాయిదా 14, ఈరోజు 14. సో ఈరోజు ఏం చేశారంటే చల్లాబాబు గారి పిటిషన్ అంతా చూసి మొత్తం అంతా చూసుకొని peddireddyramachandrareddy గారికి నోటీసులు ఇచ్చారు. మీ మీద ఎందుకు అనర్హత వేటు వేయకూడదు, ఈ 42 ఆస్తుల వివరాలు ఏంటి, మీరు ఎందుకు అఫిడవిట్లో చూపించలేదు, సో మీ వాదనలు వినిపించండి అని చెప్పి ఇచ్చారు. సో నెక్స్ట్ వాయిదా సెప్టెంబర్ 9వ తేదీకి వాయిదా వేశారు. ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే ఇప్పుడు పెద్దిరెడ్డి గారు తరపున వినిపించే వాదనలు హైకోర్టులో ప్రయారిటీ ఉంటుంది ఖచ్చితంగా. వాదనలు ప్రతివాదనలు రెండూ వింటుంది కోర్టు అంటే, ఒకవైపే చూడదు కదా కోర్టు, న్యాయస్థానం రెండు వైపులు వింటారు. వీళ్ళేమో 142 ఆస్తుల వివరాలు కోర్టుకి ఇచ్చారు, కోర్టు దగ్గర ఉన్నాయి. సో దానికి సంబంధించి ఆధారాలు వాదనలు వీళ్ళు సమర్థవంతంగా ఉంటాయి రామచంద్ర యాదవ్ గారి తరపున వాదనలు. అటువైపు పెద్దిరెడ్డి గారేమో లేదు ఆ 142 ఆస్తులు నాకు సంబంధం లేదు, నావి కాదు అని నిరూపించుకోవాలి. సో అది చాలా కష్టం. నిజంగా 142 ఆస్తులు ఆయనవే అయినప్పుడు ఉన్నప్పుడు దొరికిపోయినట్టేగా తప్పుకి. సో ఇది చాలా స్పీడ్గా జరుగుతుంది విచారణ. ఆగస్టు 5 నుంచి ఆగస్టు 14, ఆగస్టు 14 నుంచి సెప్టెంబర్ 9. సాధారణంగా ఇటువంటి కేసుల్లో వాయిదాలు 4-5 నెలలు వాయిదా పడతారు. నెక్స్ట్ వాయిదా ఒక 4 నెలల తర్వాత, 3 నెలల తర్వాత, 5 నెలల తర్వాత పెడతారు. కానీ ఈ కేసులో మాత్రం వాయిదాలు 10 రోజుల వ్యవధి, 15 రోజుల వ్యవధి, 20 రోజుల వ్యవధిలోనే ఉంటున్నాయి అన్నమాట. అంటే ఇక్కడ కోర్టు కూడా ఎంత సీరియస్గా పరిగణిస్తోంది ఈ కేసుని అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో అన్నీ పకడ్బందీగా జరిగితే పెద్దిరెడ్డి గారి మీద అనర్హత వేటు పడడం దాదాపుగా ఖాయమే. సో అది మనం నెక్స్ట్ అప్పుడే ధృవీకరించలేము. మేబీ నెక్స్ట్ విచారణ జరుగుతున్నప్పుడు నెక్స్ట్ వాయిదాల్లో మనం కొంచెం అబ్జర్వ్ చేస్తే ఏం జరగబోతుంది అనేది అర్థమవుతుంది మనకి. Thank you.